దుక్కిదున్ని విత్తునాటి కలుపు తీసి కాపుగాసి ఆరుగాలం పండించిన పంట కోత కోసే సమయంలో విత్తనం కల్తీదని తెలిస్తే ఆ రైతు పరిస్థితేంటి? పంట పండించేందుకు నాటే విత్తనమే కల్తీదైతే కర్షకుని గతేంటి? పండిన పంట అప్రయోజనంగా మారితే కర్షకునికి కన్నీరే తప్ప ఏం మిగలదు. కల్తీ విత్తనాల ఘటనే హనుమకొండ జిల్లా పరకాలలో జరిగింది. నకిలీ విత్తనాల కారణంగా కనీసం పెట్టుబడి రాలేదని రైతులు ఆవేదన చెందుతున్నారు.
హనుమకొండ జిల్లా పరకాల డివిజన్లో ఇటీవల కల్తీ విత్తనాలతో నష్టపోయిన రైతులు విత్తన దుకాణం ముందు ఆందోళన చేపట్టారు. పరకాలలోని ఓ ఫెర్టిలైజర్ దుకాణంలో శాయంపేట మండలం పత్తిపాక రైతులు ఓ ప్రైవేటు కంపెనీకి చెందిన వరి విత్తనాలు కొనుగోలు చేశారు. అవి సాగు చేసిన తర్వాత దిగుబడి రాక తీవ్రంగా నష్టపోయినట్లు పేర్కొన్నారు. పండిన పంటని చూపిస్తూ కర్షకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నకిలీ విత్తనాల కట్టడికి ప్రభుత్వం ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా కల్తీరాయుళ్ల ఆగడాలకు అడ్డుకట్ట పడ్డం లేదు. ఎన్ని నిబంధనలు పెట్టినా నకిలీ దందా మార్కెట్లో ఆగటం లేదు. విత్తన తయారీ కంపెనీలపై అధికారుల పర్యవేక్షణ లేకపోతే రైతులకు సరైన న్యాయం జరగదని కర్షకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు చొరవ చూపి కఠిన నిబంధనల్ని పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు.
జై శ్రీరామ్ అనే వరి విత్తనం పెట్టినాం. గత 2-3 సంవత్సరాల కాంచి ఇదే సీడ్ తీసుకొచ్చి పెట్టుకుంటున్నాం. కానీ ఈ సంవత్సరం మాకు కల్తీ జరిగింది. జై శ్రీరామ్ కంపెనీ నుంచి వచ్చిన ఆయన రామంటే ఆయన వచ్చిండు. ఆయన వచ్చి చూసి మా దగ్గర గొలుసులు అయిన గొలుసులు ఒక దిక్కు, పుట్టకొచ్చిన ఒక దిక్కు, పుట్టకు రాని ఒక దిక్కు, భాగాలు 3 భాగాలు చేసి రచ్చబండ మీద పెట్టి 10 మంది చూయించును. దాన్ని ఏవో గారు సర్టిఫై చేసిండు. వచ్చిన ఆయన రాము కూడా ఇది నష్టం జరిగింది వాస్తవమని వాయిస్ రికార్డ్ చేసి కూడా మీ ద్వారా తెలియజేస్తాను. రైతులు కల్తీ లేకుండా చేస్తుంది గవర్నమెంట్ చెప్తాంది, సీడ్ యాక్ట్ పెట్టని చెప్తాంది. ఇక్కడికి వచ్చేటాలకు రైతుల దగ్గరికి వచ్చేటాలకు కల్తీ విత్తనాలే వస్తాయి.
ప్రభుత్వం ప్రకటించిన ఏదైతే సన్న రకాలకైతే బోనస్ అంటున్నదన్న ఆశతోటి మేము 20 ఎకరాలు సాగు చేయడం జరిగింది. పొట్ట దశ వచ్చేసరికి నానా రకాల విత్తనాలు రావడం జరుగుతుంది. ఇది ఏంది పరిస్థితి అని మేము అందరి చేను ఒక్కొక్కరి చేను ఒక్కొక్కరం పోయి చూసుకుంటే వాళ్ళకు జై శ్రీరామ్ పెట్టిన వాళ్ళ అందరి పరిస్థితి ఇదే విధంగా ఉన్నది. అన్ని చేసినాం, నాటు కలుపు ఇలుపు మొత్తం చేసినాం. ఇక మేము ఈయనే దశ కట్టి అన్నిటికీ దానికి పెట్టుబడి ఏదైతే ఎంత పెట్టినామో మేము మొత్తం సంవత్సరం కాలం కష్టపడ్డ పంట చేతి రాకుండా అయిపోయింది పరిస్థితి. కలిసి విత్తనం చేసిన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని పకడ్బందీగా వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తే తప్ప ఈ వ్యవస్థల ఈ విత్తనం మీద భయం భక్తి లేకుండా అయిపోయింది.
కాబట్టి మంచిగా ఉంటుంది రకం అనేది 2 సంవత్సరాల నుంచి పెడతాను. అదే విధంగా మళ్ళీ తీసుకొచ్చినాం. మళ్ళీ తీసుకొచ్చి పెట్టే వరకు మొత్తం ఈయన టైంకి వచ్చేవారు మొత్తం కల్తీ వస్తుందని ఆ కంపెనీ చర్య తీసుకొని కేసు చేసుడా వాళ్ళు ఏం చేసుడో చూసుకొని అదంతా గవర్నమెంట్ ద్వారా దాన్ని సీల్ చేసుడా ఏం చేసుడో అది వాళ్ళు చూసుకోవాలి.
ఇప్పటికైనా విత్తనాల ఎంపిక, తయారీ నిబంధనల్ని ప్రభుత్వం కఠినతరం చెయ్యాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.